అంటున్నాను. నేటి మన బడిబాట కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఈ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయురాలైనటువంటి శోభారాణి మేడం గారికి, మరియు అమ్మ ఆదర్శ పాఠశాల చైర్పర్సన్ సంధ్యారాణి గారికి, మరియు మన డాక్టర్ ప్లస్ మన అందరికీ అందుబాటులో ఉండు అనునిత్యం పలి పిలిస్తే పలికేలా ఉండేటువంటి హిమకుమారి మేడం గారికి, మరియు ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందానికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన రాష్ట్ర ప్రభుత్వం, మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలను పటిష్టపరచాలి మరియు పేదలకు విద్యని అందచేయాలి, పేద విద్యార్థులకు విద్య అందుబాటులో ఉండాలి అనే నేపథ్యంతో పాఠశాలలను అభివృద్ధి పరచాలి, తీర్చిదిద్దాలి అనే ఒక బృహత్తర కార్యక్రమానికి ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి పేరు మీద ఉన్నటువంటి బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం అనేది జూన్ తొమ్మిదవ తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖున ప్రారంభం, ఇరవయో తారీఖు వరకు కొనసాగింపుగా ఉంటుంది. అయితే ఈ కార్యక్రమంలో ముఖ్య